Tiger N T R హీరోగా కళ్యాణ్ రామ్ నిర్మాతగా తెరకెక్కుతున్న latest sensation N T R twenty seven recent మొదలైంది. బాబీ డైరెక్షన్లో తెరకెక్కుతున్న ఈ సినిమాలో ఎన్టీఆర్ ఇప్పటి వరకు కనిపించని విధంగా మూడు డిఫరెంట్ రోల్స్లో కనిపించబోతున్నాడు. కాగా cinema first look date almost confirm అయిందని ఫిల్మ్ నగర్లో వార్తలు వస్తున్నాయి. మే ఇరవైన సినిమా ఫస్ట్ లుక్ పోస్టర్తో పాటు టైటిల్ అనౌన్స్మెంట్ కూడా ఉండబోతుందని సమాచారం. కళ్యాణ్ రామ్ భారీ ఎత్తున నిర్మిస్తున్న ఈ సినిమాతో ఎన్టీఆర్ నటుడిగా మరో రెండు మెట్లు ఎక్కడం ఖాయమని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇప్పటి వరకు ఎన్టీఆర్ చూడని విధంగా చూడబోతున్న ప్రేక్షకులు ఎన్టీఆర్ లుక్ ఎలా ఉంటుందో అన్న ఆసక్తితో ఉన్నారట. మరి ఎన్టీఆర్ ఎలా రెచ్చిపోతాడో తెలియాలంటే మే ఇరవై వరకు ఆగాల్సిందే.